చెప్పండి అందరికీ నమస్కారం ఈరోజు ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే శనివారం నాడు సాయంకాలం ఒక నియోజకవర్గంలో డీలర్ల సమావేశం జరుగుతున్నప్పుడు డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులని చెప్పుకునే లీలా మాధవరావు గారు ఎండి వ్యవస్థపై కించపరుస్తూ మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు ఎండి వ్యవస్థను రద్దు చేయాలని చెబుతూ రేషన్ సరుకులు పంపిణీ అనేది డీలర్ వ్యవస్థకే అప్పచెప్పాలని పేపర్ స్టేట్మెంట్లో కూడా రావడం జరిగింది నేను ఆయనకి సూటుగా అడుగుతున్నాను ఒక ఎండియూ ఆపరేటర్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గారు ఎండియు వ్యవస్థ వచ్చిన తర్వాత మా వ్యవస్థ వల్ల మీకు జరిగిన అన్యాయం ఏమిటి అది మాకు తెలియజేయాలి ఇప్పుడు మా వ్యవస్థ వచ్చిన రాకముందు మీకు ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో గోన్ సంచులు కావచ్చు కమిషన్స్ కావచ్చు మీకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క బెనిఫిట్ కూడా మా వ్యవస్థ వచ్చిన తర్వాత కూడా అవే కొనసాగుతున్నాయి తర్వాత ఇంకా మీకు మెరుగైనది ఏమిటంటే నెలకు ముప్పై రోజులు కూడా మీరు రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటూ డిపోలో కూర్చొని ఇచ్చుకునే మీకు ఒక అరగంట సాయంకాలం ఒక అరగంట నాలుగు రోజులు ఐదు రోజులతో మీ పని ముగిసిపోతుంది అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి అలాగే మీరేమో రాష్ట్ర అధ్యక్షులు అని చెప్పుకుంటున్నారు మాకు తెలిసేటంటే ఒక డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా మండాది వెంకట్రావు గారు ఉన్నారు ఒక సంఘ నాయకుడిగా తోటి సంఘ నాయకులకి మేము గౌరవిస్తాం ఇప్పుడు మండాది వెంకట్రావు గారు అదే మీ డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా రెండు వేల పన్నెండు నుంచి రావాల్సిన కమిషన్ అమౌంట్ ఏదైతే ఉందో ఇరవై ఐదు కోట్లు మీ డీలర్లకి వచ్చే విధంగా ప్రభుత్వంతో పోరాటం చేసి రిక్వెస్ట్ చేసుకొని సాధించుకోగలిగారు మీ సమస్యలు ఉంటే ఆ విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర నుండి తెచ్చుకునే విధంగా మీరు చేయండి అంతేగాని మీ ఉనికి చాటుకోవడానికి మా మీద బుద్ధి చల్లాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఏ ఒక్క ఎండి ఆపరేటర్ కూడా ఊరుకునేది లేదు అలాగే తొమ్మిది వేల రెండు వందల మంది ఎండి ఆపరేటర్కి సంబంధించి ఎక్కడా ఏ పత్రికా సమావేశంలో కానీ లేకపోతే పబ్లిక్లో కానీ లేకపోతే ఏ ఒక్కరి దగ్గర కానీ డీలర్ వ్యవస్థ తీసేయాలని కానీ లేకపోతే డీలర్ వ్యవస్థ మీద చిడుగా కానీ మాట్లాడిన దాఖలాలు కూడా లేవు అటువంటిది మీరు మీ ఉనికి చాటుకోవడానికి ఒకటి ఉన్నారని మీ డీలర్లే మర్చిపోతారేమో అని గుర్తు చేసుకోవడానికి మామూల్ని టార్గెట్ చేస్తూ ఎండీ వ్యవస్థను రద్దు చేయాలి ఎండడీ వ్యవస్థను తీసేయాలి అని అనడం అనేది తగిన పద్ధతి కాదు ఇప్పటికైనా మీ ధోరణగా మార్చుకోకపోతే దీనికి తగ్గ మూల్యం చెల్లించుకునే పరిస్థితి అయితే ఏర్పడుతుంది ఎండీ ఆపరేటర్లు వాళ్ళ విధి నిర్వహణలో వాళ్ళు ఇప్పటికే శ్రమతో కూడిన పని చేసుకుంటూ ఎటువంటి బెనిఫిట్ లేకపోయినప్పటికీ కూడాను ఇబ్బందులతో కూడాను ప్రభుత్వానికి అటు ప్రజాప్రతినిధులకు ఎటువంటి చెడ్డ పేరు రాకూడదని ఫీల్డ్ మీదకి వెళ్ళి కష్టపడి పనిచేసుకుంటూ మేము వస్తున్నాం మాకు రెచ్చగొట్టే విధంగా ఇటువంటి పేపర్ స్టేట్మెంట్ కానీ ఇస్తే ఎండియూ ఆపరేటర్ తొలక ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉన్నది ఇది ఎండియు వ్యవస్థని కించపరిచి మాట్లాడే ప్రతి ఒక్క డీలర్కి కూడాను మా అసోసియేషన్ తరఫున మేము హెచ్చరిస్తున్నాం